Congress ప్రభుత్వం ఏర్పడి నుంచి తెలంగాణలో ప్రజలకు అన్నింటా కష్టాలు మొదలయ్యాయని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం సొంత నియోజకవర్గంలో నీటి సమస్య, గ్రామంలో తండాలో తాగే నీటి ఇబ్బంది, వరి పంట నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని, దీనికి అంతటికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని విమర్శించారు. గతంలో 10 సంవత్సరంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడా కూడా నీటి సమస్య రాలేదని, ఎక్కడా పంట పొలాలు ఎండిపోలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మోసకారి ప్రభుత్వమని, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చలేదని మండిపడ్డారు. మైనారిటీకి సోదరులకు పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కొడంగల్ నియోజకవర్గానికి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎండాకాలం వచ్చింది, గ్రామాలలో కానీ తండలల్లో ఎక్కడ చూసినా ఇప్పుడే కరువు వచ్చి తాగనీకి నీటి సమస్య ఏర్పడ్డది. కొడంగల్లో ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో తాగునీటికి ఇబ్బంది వచ్చిందంటే, అదేవిధంగా వరి పంట కూడా ఎండిపోతా ఉంది. పొలాలల్లో రైతుల దగ్గర వరి పంట ఎండిపోతుంది. గ్రామాలలో తండలల్లో తాగునీటి కొరత ఏర్పడ్డది. దీనికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో చూసినాం మనం, 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా తాగునీటి సమస్య రాలే, ఎక్కడ పంట పొలాలు ఎండలే. మరి దానికి కారణం ఎందుకంటే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా వర్షాలు పడ్డాయి. గతంలో 10 సంవత్సరాల్లో పడినన్ని వర్షాలు ఈ సంవత్సరంలో పడ్డాయి. కృష్ణానదిలో శ్రీశైలంలో పెద్ద ఎత్తున వరద వచ్చింది. గతంలో 10 ఏళ్లలో ఇప్పుడు రానంత వరద ఈసారి శ్రీశైలంలో వచ్చింది. కానీ కరువు ఎందుకు వచ్చింది మరి? ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ గురువు అన్నటువంటి చంద్రబాబు నాయుడు గురువు గారికి గురువు దక్షిణ కింద శ్రీశైలం నీళ్ళన్నీ కూడా పోతిరెడ్డిపాడు ద్వారా ఆంధ్రకు తరలించినాడు. శ్రీశైలం అంతా కూడా ఖాళీ అయిపోయింది కాబట్టి ఈరోజు మిషన్ భగీరథ నీళ్లు రాకుండా ఇక్కడ ఉన్నటువంటి చెరువులలో నీళ్లు నింపకుండా గతంలో చూసినాం మనం. వర్షాకాలం వచ్చిందంటే, వరదలు వచ్చిందంటే గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక ముందు చూపుతోని చెరువులన్నీ నింపేటోళ్ళు. ప్రతి ఒక్క చెరువు కూడా అక్కడ ఉన్నటువంటి కొల్లాపూర్లో కానీ, జడ్చర్ల అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా సుమారు మహబూబ్నగర్ జిల్లాలో ఒక 1000 చెరువులు నింపేటోళ్ళు. ఆ చెరువులు నింపలేదు ఈసారి. అక్కడ రిజర్వాయర్లు కట్టి సిద్ధంగా ఉన్నాయి పాలమూరు రంగారెడ్డి. అది ముఖ్యమంత్రి గారు నిజంగానే పాలమూరు బిడ్డ అయితే, నిజంగా సొంత జిల్లా అయితే, ప్రేమ ఉంటే ఒక 1000-2000 కోట్లు పెట్టేస్తే ఇప్పటికల్లా రిజర్వాయర్లు కంప్లీట్, కాలువలు దువ్వేస్తే 5 రిజర్వాయర్లు కంప్లీట్ అయినాయి. ఆ 5 రిజర్వాయర్లు నింపినుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టక అక్కడ చంద్రబాబు నాయుడుకి అప్పచెప్పిండు కాబట్టి ఆ నీళ్ళని అక్కడ ఆంధ్రకి తీసుకుపోయారు కాబట్టి ఈ కరువు వచ్చింది. మన కొడంగల్లో కానీ, మహబూబ్నగర్ జిల్లా కానీ, వికారాబాద్ జిల్లాలో కరువు వచ్చిందంటే దానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. అక్కడ ఉన్న ఆంధ్రాకి నీళ్లు తరలియడం వల్ల ఇక్కడ కరువు వచ్చింది. నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తారు ఎక్కడ? మనం బ్రహ్మాండంగా చెక్ డ్యామ్లు కట్టినాం. మాంతిపురంలో చెక్ డ్యామ్ కట్టినాం, తుక్కిపెట్ట కాడ చెక్ డ్యామ్ కట్టినాం. మనం చెక్ డ్యామ్లు కట్టి రైతులకు నీళ్లు ఉండాలి, బ్రహ్మాండంగా పొలాలలో నీళ్లు ఉండాలి, బోర్ల నీళ్లు ఉండాలి మంచి కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి ఆ చెక్ డ్యాంలలో ఉన్న ఉసుక అంతా అక్రమంగా ఉసుక దందా చేస్తా ఉంది. ఉసుక మొత్తం తీసేస్తే పొలాల్లో నీళ్ళు ఎక్కడ ఉంటాయి? రైతుల నీళ్ళు ఎక్కడ ఉంటాయి? మొత్తం ఎండిపోయినాయి బోర్లన్నీ కూడా. ముఖ్యమంత్రి గారేమో హైదరాబాద్లో కూర్చొని ఒక ముఖ్యమంత్రి గారు ఆఫీసర్లకు అధికారులు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఎవ్వరు కూడా ఉసుక దగ్గర పోకండి, తాట తీయండి అంటున్నాడు. మరి కొడంగల్ తాట తీయరా? ఇక్కడ ఒక న్యాయం ఉంటుంది, తెలంగాణకు ఒక న్యాయం ఉంటుందా? ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఇక్కడ బొమ్మరాస్పేటకి వెళ్ళి, అక్కడ మద్దూరుకి వెళ్ళి కోట్ల రూపాయలు ఇసుక దందా చేస్తా ఉన్నారు. మరి దానికి ఎవరు మద్దతు ఇస్తున్నారు? ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. కొడంగల్లో నడుస్తుంది. మరి కోట్ల రూపాయల ఉసుక డే పగలు రాత్రి అనకుండా మొత్తం ఉసుక అంతా కూడా బయట అమ్ముకుంటా ఉన్నారు. ఈ కోట్ల రూపాయల ఉసుక దందా వెనక ఎవరున్నారో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మీరు ఇది ఆపకుంటే ఒక వారం రోజులు చూసి మేము పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తాం, ధర్నాలు చేస్తాం ఎక్కడ కూడా. ఎందుకంటే చెక్ డ్యాంలల్లో కానీ వాగులల్లో కానీ ఉసుక తీస్తే రైతులకు ఇబ్బంది అవుతుంది, బోర్లన్నీ ఎండిపోతాయి, పంటలకు నీళ్లు లేకుండా అయిపోతాయి. కాబట్టి ఉసుక తీయొద్దని చెప్పి రైతులంతా మొరపెట్టుకుంటున్నా ఎవరు పట్టించుకోకుండా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఇసుక దందా చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులందరూ కూడా ప్రజల మీద పెట్టలే పాలన, పాలన ప్రజల మీద లేదు. కాంగ్రెస్ నాయకుల దృష్టి ప్రజల మీద లేదు. భూదందాలు చేయడం, ఉసుక స్కామ్ చేయడం, ఉసుక దందా చేయడం ఇదే తప్ప ఈ 15 నెలల లోపల కొడంగల్ జరిగిందంతా భూదందాలు చేయడము, పబ్లిక్ ప్రజలను భయపెట్టడము, కేసులు పెట్టడము, ఇవి తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు ఇంతవరకు కూడా. మనం చేసిన అభివృద్ధి గ్రామాలలో రోడ్లు వేసినాం, బ్రహ్మాండంగా చెక్ డ్యామ్ కట్టినాం, 75 కోట్లతో చెక్ డ్యాములు కట్టినాం.
ఆరు చెక్ డ్యాంలు కంప్లీట్ చేసినాం, ఇంకా 18 చెక్ డ్యామ్ మంజూరు ఇచ్చినాం. వాటిని కూడా సరిగా నాణ్యత లేకుండా కట్టి, లీకేజ్ వచ్చేటట్టు కట్టి ఇన్కంప్లీట్ చేసినారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ ఉసుక దందాను ఆపాలి, అక్రమ కేసులు ఆపాలి, రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రుణమాఫీ చేయాలి, రైతు బంధు వేయాలి. ఈరోజు శ్రీశైలం తీసుకుపోతున్న నీళ్లు ఇప్పటికైనా ఆపి పెద్ద ఎత్తున పోతిరెడ్డిపల్లి ద్వారా రాయలసీమకు నీళ్లు తీసుకుపోతా ఉన్నారు. శ్రీశైలం అంతా ఖాళీ అయిపోయింది కాబట్టి మనకు తాగునిచ్చే నీళ్లు కూడా లేవు. కాబట్టి ఇప్పటికైనా అక్కడ నీటిని ఆపాలని చెప్పి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తాం. పడి బండ ఈ 2-3 రోజుల క్రితం కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వడగండ్ల వాన వచ్చింది. వరి పంట అంతా పోయింది. పెద్ద ఎత్తున వరి పంట నష్టపోయారు. ఎండగొట్టి కరువు వచ్చి వరి పంట ఎండిపోయింది. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నా, సొంత నియోజకవర్గం రైతుల కన్నా కనీసం ఈ వడగండ్ల వాన వల్ల పోయిన పంట నష్టం వల్ల కానీ, ఎండిపోయిన పంట వల్ల కానీ, ఆ పంట ఎవరైతే రైతులు పోయిర్రో మీరు అగ్రికల్చర్ ఆఫీసర్తో సర్వే చేపించి ప్రతి ఎకరకు 30,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు రైతులకు ఇచ్చిన హామీలు ఇక నిన్న అసెంబ్లీ క్లియర్గా చెప్పేసారు, మేము రుణమాఫీ చేయలేము కానీ చేతులు ఎత్తేసారు. కోస్గి సభలో, చంద్రవంచ సభలో ముఖ్యమంత్రి చెప్పినాడు, 26 జనవరి నాడు ఏం చెప్పినాడు? ఈ మార్చి 31 లోపట ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు వేస్తాం, మొత్తం రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చినాడు. మరి ఏమైంది, మాట ఏమైందని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు. రేపు ఉగాది పండుగ వస్తుంది. ఇప్పటికైనా 3 నుంచి 3.5 ఎకరాల వరకు ఇక్కడ రైతు బంధు రాలే, 3 ఎకరాల వరకు వచ్చింది. ఈ ఉగాది పండుగ కన్నా ప్రతి ఒక్క రైతుకు మీరు చెప్పిన మాట ప్రకారంగా రైతు బంధు వేయండి, కంప్లీట్ గా రుణమాఫీ చేయండి. ఎవరైతే రైతుల రుణమాఫీ కాలేదో వాళ్ళ రుణమాఫీ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు ఆరు గ్యారంటీలు అన్నాడు, ఒక్క గ్యారంటీ కూడా ఇంకా అమలు చేయలేదు. ఆ ఉచిత బస్ తప్ప ఇప్పటి వరకు 2000 పెన్షన్ 4000 ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, మహిళలకు అక్క చెల్లెళ్ళకి ఇస్తాను 2500 ఇయ్యలే, విద్యార్థులకు స్కూటీలు ఇయ్యలే, ఏది కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తుంది తప్పటి ఆరు గ్యారంటీలు అమలు చేయాలి, రైతులకు రైతు బంధు వేయాలి, కంప్లీట్ గా రుణమాఫీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు నిన్న మొన్న చూసినా మనం దౌలతాబాద్లో మాజీ జెడ్పీటీసీ మైపాల్ గారితో పాటు ఒక 20 మంది మీద అక్రమ కేసులు పెట్టినారు.
ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ తలగబెట్టారని చెప్పి అక్రమ కేసులు పెట్టినారు. అంటే ఎవరు కూడా మీరు చేసిన మీ పాలన మీద ఎవరు ప్రశ్నించొద్దు, గొంతు ప్రశ్నిస్తే అరెస్ట్ కేసులు అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎవరైనా ప్రశ్నించే గొంతుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. పెట్టిన అక్రమ కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి. మన నాయకులు కూడా, మీరు కూడా దిష్టి బొమ్మ తలగబెట్టినారు తుర్కిమెట్ల కాడ, జగదీశ్వర్ రెడ్డి గారిది, కేటీఆర్ది, కేసీఆర్ తలగబెట్టినారు. మరి మేము కూడా కేసు పెడితే కేసు తీసుకుంటలేరు. మరి ఒకరికొక న్యాయం, ఇంకొకరికొక న్యాయం ఉండదు కదా. కంపల్సరీ మీరు కూడా అక్కడ కేసు పెట్టాలి, లేదంటే దౌలతాబాద్లో చేసిన అక్రమ కేసును విత్డ్రా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.